పొగరుగల గొర్రెపోతు ఒకనొకప్పుడు ఒక అడవిలో బాగా కొమ్ములు తిరిగిన ఒక గొర్రెపోతు చాలా పొగరుగా ఉండేది తన కొమ్ములతో ఎవరినైనా ఓడించగలనన్న ధైర్యంతో చాలా దురహంకారము గల గొర్రెపోతులా తయారయ్యింది వచ్చేపోయే ప్రతి చిన్న జీవిని తన కొమ్ములతో పొడిచి వేధించడం మొదలెట్టింది ఈ విషయం గమనించిన ఒక నక్క గొర్రెపోతుకు పాఠం చెప్పాలనుకుంది సమయం చూసుకుని ఆ గొర్రెపోతు దగ్గరకు వెళ్లి ఆ నక్క ఈ చిన్న ప్రాణులు నీతో పొట్లాడడానికి యోగ్యులు కారు నీకు తగిన విరోధిని నేను చూపిస్తాను అంది ఈ మాట విన్న గొర్రెపోతుకు ఆసక్తి కలిగింది ఆ విరోధి ఎవరు అని నక్కను అడిగింది అదుగో ఆ కొండను చూడు ఎంత ఎత్తుగా కనిపిస్తుందో దాన్ని ఓడిస్తే అసలీ అడివిలో నీకన్న బలమైన వాళ్లు లేరన్న విషయం తెలిసిపోతుంది అని నక్క తెలివిగా జవాబు చెప్పింది పొగరుగా గొర్రెపోతు వెళ్లి తన కొమ్ములతో ఆ కొండను కుమ్మింది కుమ్మగానే కొంత ఇసక కొండమీంచి రాలింది దీనితో మరింత రెచ్చిపోయిన గొర్రెపోతు కొంత దూరం వెనక్కి జరిగి పరిగెత్తుకుంటూ వచ్చి కొండను ఢీకొట్టింది కొమ్ములు రెండూ విరిగిపోయాయి గొర్రెపోతు బుద్ధి తెచ్చుకుని అందరితో వినయంగా మెలగడం నేర్చుకుంది ఇందులో నీతి ఏమిటంటే ఎదుటివారి బలం తెలియకుండా మనం విరవీగిపోకూడదు